సార్, ఇది పాలీవుడ్ బ్రాండ్. ఎక్కువగా సిటీస్లో యూజ్ చేస్తారు. సిటీస్లో, మేజర్ టౌన్స్లో అంతా వస్తుంది. ఇప్పుడు మనం రీసెంట్గా చిత్తూరు, పలమనేరు, కుప్పం, వికోట ఏరియా కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. మన ప్రజల కోసం మేము తీసుకువచ్చాము. ఇది fast moving, new trending items, new trending. మీకు డిజైన్లు తక్కువ బడ్జెట్, బెస్ట్ లుక్ ఇవ్వగలుగుతాము. వన్ డేలో మేము ఒక టెన్ బై టెన్కి hundred square feet ceiling, wall, flooring one డేలో మేము మీకు చేయిస్తాము. ఆఫీస్ సెటప్ చేయిస్తాము. మీరు వద్దనుకుంటే రిమూవ్ చేసుకొని వన్ అవర్ రిమూవ్ చేసుకుంటే తీసుకెళ్ళచ్చు. మేము అలాంటి ఆ విధంగా మేము ప్రొవైడ్ చేయిస్తాం మీకు.
లేదు, నీ ఫోన్లో తీసుకోమంటావా?
వద్దు, నాది వినాయక పండగ ఫోన్ తీస్తాను, సెంటిమెంట్ లేదంటే నీ.
ఏం కాదు, దాంట్లో వేద్దామా?
ఏడున్నావు నువ్వు? One start. Hi అండి, నా పేరు గణేష్. నేను ఏపీ రీజనల్ హెడ్ని యాక్చువల్గా పాలీవుడ్ కంపెనీకి. సో ఇప్పుడు మనం ఏం చూడ చూడబోతున్నాం అంటే ఫ్లూటెడ్ ప్యానల్స్ చూడబోతున్నాం. ఫ్లూటెడ్ ఫ్లూటెడ్ ప్యానల్స్ వాల్కి సీలింగ్కి రెండు దానికి చేయొచ్చు మనము. ఎగ్జాంపుల్ ఇది చూసారంటే వన్ ఫీట్ మోడల్స్ ఇవన్నీ. వన్ ఫీట్ మోడల్ అంటే one feet width ten feet length వస్తుంది. ఇదేమంటే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ, ప్లస్ వచ్చేసి మనకి వాటర్ ప్రూఫ్, ఫైర్ రెసిస్టెంట్, మళ్ళీ ఈజీ ఇన్స్టాలేషన్ ఉంటుంది. మీకు హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ వాల్ని మీకు అరౌండ్ వన్ డేలో మీకు ఇన్స్టాల్ చేయించేస్తాం. సీలింగ్ అయితే థౌసండ్ స్క్వేర్ ఫీట్ సీలింగ్ని మనకి ఈజీగా టూ డేస్లో మీకు కంప్లీట్ చేయించేస్తాం. మీకు ఇష్టమైన డిజైన్ ఏదైతే చెప్పినా కానీ మనం దీంతో చేయిస్తాం. So more than three hundred plus colours ఉన్నాయి మన దాంతో. ఇంకొకటి ఏమంటే మనకి ఏ మోడల్ ఏ కలర్ కావాలన్నా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు దీంతో ప్రస్తుతానికి. ప్లస్ దీంతో వచ్చేసి మనకి మోడల్స్ అండ్ వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ చూసారంటే ఇవన్నీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది, ప్లస్ ఇది six inches model. Plus we have in six ఇంచెస్లో కొన్ని వెరైటీస్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫైవ్ ఎంఎం ప్యానల్ అంటాం దీన్ని యాక్చువల్గా, వాల్ ప్యానల్స్. ఇది కూడా వాల్ అండ్ సీలింగ్ రెండు వేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఈజీ ఇంటర్లాకింగ్ సిస్టమ్ యాక్చువల్గా మనకి ఇది. సో ఏమంటే రెండు ప్యానల్స్లో మేల్ అండ్ ఫీమేల్ సెక్షన్ ఉంటుంది. జస్ట్ ఇలా తీసి మనం స్క్రూస్ వేసి ఇంటర్లాక్ చేయడం అంతే మనకి బేసిక్గా.
ఒక హాఫ్ అన్ అవర్.
చూసారంటే మీకు ఇంటర్లాక్ అయిపోయింది, స్క్రూస్ అన్ని వెనకాల వెళ్ళిపోతుంది. ప్లస్ మీకు మంచి గ్రిప్తో పాటు వస్తుంది. ఎక్కడైతే ఇంటర్లాక్ చేసామో మనకి తెలియదు అనమాట. ఏమంటే ఇది మనం సీలింగ్కి పిఓపితో పని లేకుండా పిఓపి వేసి మళ్ళీ జిప్సన్ బోర్డు, పిఓపి ప్లస్ పట్టి కొట్టాలి అవన్నీ ఉంటుంది. ఇదని అలాంటిది ఏమి ఉండదు. ఫినిష్డ్ ప్రోడక్టే మీకు డైరెక్ట్గా డైరెక్ట్గా ఫినిష్డ్ ప్రోడక్ట్ వస్తుంది. డైరెక్ట్గా ఇన్స్టాలేషన్ చేసి ఈజీగా చేసుకోవచ్చు. వాల్ కూడా అంతే, మీకు పట్టి పట్టాల్సిన అవసరం కూడా లేదు. పూత పడిన తర్వాత మనం డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏమంటే మీకు ఈజీ ఇన్స్టాలేషన్ అయిపోతుంది, మీకు ఎక్కువ శ్రమ కూడా ఉండదు దీంతో, ఫినిష్డ్ గుడ్ కాబట్టి. ఇప్పుడు సీలింగ్ చూసారంటే మెయిన్ మనకి ఓల్డెన్ మెథడ్స్లో ఎట్లా అంటే ఫస్ట్ వచ్చేసి ఛానల్స్ కొట్టి మళ్ళీ జిప్సన్ బోర్డు పిఓపి వేసి మళ్ళీ దానిపైన పట్టి లాగి మళ్ళీ దాని తర్వాత పెయింట్ కొట్టాల్సి వస్తుంది. ఇదైతే మీకు ఫినిష్డ్ ప్రోడక్ట్ వస్తుంది మీకు దీన్ని. ఇప్పుడు ఏమంటే పాత మెథడ్ లాగా మనం సీలింగ్స్లో జిప్సన్ వాడుతున్నాం, జిప్సన్ బోర్డు వాడి మళ్ళీ పిఓపి పట్టి అన్ని లాగి పెయింట్ కొడుతున్నాం. ఇప్పుడు ఏమంటే మనం ఫినిష్డ్ గుడ్ ఇది యాక్చువల్గా ఇది డైరెక్ట్గా మీకు వచ్చేసి వుడ్ అండ్ టెక్స్చర్, మార్బల్ టెక్స్చర్లో వచ్చేస్తుంది. ఈజీ ఇన్స్టాలేషన్ అయిపోతుంది మీకు. వాల్స్కి పిల్లర్స్కి ఇవి వాల్స్కి పిల్లర్స్ కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏమంటే మీకు డైరెక్ట్గా పెయింట్తో పని ఉండదు, పట్టి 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 కూడా అవసరం ఉండదు. డైరెక్ట్గా మీరు పూత పని తర్వాత డైరెక్ట్గా ఇన్స్టాల్ చేసుకోవచ్చు ఇది వాల్స్ కానీ సీలింగ్స్ కానీ. Made in India. ఇప్పుడు ఏమంటే మనం ఫైర్ ఫైర్ టెస్ట్ చేస్తున్నాము, ఒకసారి చూద్దాం ఏమవుతుందో. ఒకసారి చూసారంటే పెట్రోల్ వేసుకున్నాం మనము, చూసామంటే మనం అంటించాము, ఏం కాదు యాక్చువల్గా మనకి. ఇది కూడా చూసారంటే మీకు మొత్తం ఏమంటే ఎక్కడ కానీ కలర్ షేడ్ అవడం కానీ అంటుకోవడం కానీ దీంతో కానీ ఏం అవ్వదు మీకు. చూడండి సేమ్ అదే థిక్నెస్ అండ్ క్వాలిటీ అదేలాగా ఉంటుంది మీకు మొత్తము. పక్కా మనకి ఫైర్ రెసిస్టెంట్ ఇది, plus hundred percent water proof కూడా ఇది మనకి.
లేదు నీ ఫోన్లో తీసుకోమంటావు.
నాది వినాయక పండగ ఫోన్ తీస్తాను, సెంటిమెంట్ లేకపోతే నీ.
అందరికి నమస్కారం. నా పేరు హరి. నేను పాలీవుడ్ డిస్ట్రిబ్యూటర్ని. చిత్తూరు ఎంజీ ఎంజీఆర్ స్ట్రీట్లో ఉంటాను. ఈ పాలీవుడ్ ప్రత్యేకత ఏమిటంటే ceiling, walls, T V unit modern latest modern లుక్తో డిజైన్ చేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్తో బెస్ట్ లుక్ తీసుకోవచ్చు. హోటల్స్ రూమ్స్ని ఒక హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ రూమ్ని వన్ డేలో మనం ఇంటీరియర్ చేసుకొని వద్దనుకుంటే వన్ అవర్లో మనం రిమూవ్ చేసుకుని పో పోవచ్చు. అంతేకాకుండా దీన్ని ఎక్కువగా పట్టణాల్లో, సిటీస్లో ఎక్కువ యూజ్ చేస్తాము. నేను రాయల రాయలసీమలో డిస్ట్రిబ్యూటర్గా ప్రొవైడ్ చేస్తున్నాము. డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ ఎవరికైనా కావాలంటే మాతో కాంటాక్ట్ చేశారంటే మేము డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ ప్రొవైడ్ చేస్తాము.
సార్, ఇది పాలీవుడ్ బ్రాండ్. ఎక్కువగా సిటీస్లో యూజ్ చేస్తారు. సిటీస్లో, మేజర్ టౌన్స్లో అంతా వస్తుంది. ఇప్పుడు మనం రీసెంట్గా చిత్తూరు, పలమనేరు, కుప్పం, వికోట ఏరియా కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. మన ప్రజల కోసం మేము తీసుకువచ్చాము. ఇది fast moving, new trending items, new trending. మీకు డిజైన్లు తక్కువ బడ్జెట్, బెస్ట్ లుక్ ఇవ్వగలుగుతాము. వన్ డేలో మేము ఒక టెన్ బై టెన్కి hundred square feet ceiling, wall, flooring one డేలో మేము మీకు చేయిస్తాము. ఆఫీస్ సెటప్ చేయిస్తాము. మీరు వద్దనుకుంటే రిమూవ్ చేసుకొని వన్ అవర్ రిమూవ్ చేసుకుంటే తీసుకెళ్ళచ్చు. మేము అలాంటి ఆ విధంగా మేము ప్రొవైడ్ చేయిస్తాం మీకు.